హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి. ఈ యొక్క స్థలం లొకేషన్ వచ్చి గుంటూరు అమరావతి రోడ్డు సిల్లీస్ రెస్టారెంట్ నుంచి ఆర్టీఓ ఆఫీస్ వెళ్ళే రోడ్ని ఫేజ్ 2 అంటారు. ఫేజ్ 2లో శ్రీ కన్వెన్షన్కి ఆపోజిట్ రోడ్లో వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అండి. 400 గజాలు, తూర్పు దక్షిణం కార్నర్ అండి. అపార్ట్మెంట్ కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలము. గజం రేటు కేవలం 55,000 రూపాయలు అండి. 400 గజము, ఈస్ట్ అండ్ సౌత్ కార్నర్ అండి. రెండు రోడ్లు ముక్కండి. తూర్పు దక్షిణం కార్నరు, 400 గజాలు. ఇది గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 2లో వస్తుంది. ఆర్టీఓ ఆఫీస్ వెళ్ళే రోడ్డు అండి. మీరు వీడియోలో చూస్తున్నది ఆర్టీఓ ఆఫీస్ వెళ్ళే రోడ్డు. చుట్టుపక్కల అపార్ట్మెంట్లు కానీ ఇండిపెండెంట్ హౌస్లు కానీ కలవండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి. ఈ యొక్క స్థలం లొకేషన్ వచ్చి గుంటూరు అమరావతి రోడ్డు సిల్లీస్ రెస్టారెంట్ నుంచి ఆర్టీఓ ఆఫీస్ వెళ్ళే రోడ్ని ఫేజ్ 2 అంటారు. ఫేజ్ 2లో శ్రీ కన్వెన్షన్కి ఆపోజిట్ రోడ్లో వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అండి. 400 గజాలు, తూర్పు దక్షిణం కార్నర్ అండి. అపార్ట్మెంట్ కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలము. గజం రేటు కేవలం 55,000 రూపాయలు అండి. 400 గజము, ఈస్ట్ అండ్ సౌత్ కార్నర్ అండి. రెండు రోడ్లు ముక్కండి. తూర్పు దక్షిణం కార్నరు, 400 గజాలు. ఇది గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 2లో వస్తుంది. ఆర్టీఓ ఆఫీస్ వెళ్ళే రోడ్డు అండి. మీరు వీడియోలో చూస్తున్నది ఆర్టీఓ ఆఫీస్ వెళ్ళే రోడ్డు. చుట్టుపక్కల అపార్ట్మెంట్లు కానీ ఇండిపెండెంట్ హౌస్లు కానీ కలవండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. మైండ్ బ్లోయింగ్, వేరే లెవెల్ వర్మ.
ఎన్నాళ్ళైంది సార్ ప్రాపర్టీ కొని?
25 ఏళ్ళైంది బాబు.
అబ్బా, అప్పుడు ఎంత పడింది మనకి?
2 లక్షలు.
ఇప్పుడు ఎంత ఉంది సార్ మార్కెట్లో?
5 కోట్ల దాకా ఉంది.
అబ్బో, బాగా పెరిగిందనమాట. బ్రహ్మాండం.